పాయల్ శంకర్ ఆదిలాబాద్ మార్కెట్కి వచ్చిండని కళ్ళు లేకుంటే నాలుగు అద్దాలు కొని పంపిస్తా. నేను ఎన్నిసార్లు మార్కెట్ కమిటీకి వచ్చినా, ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి మీటింగ్లో మాట్లాడినా, ఎన్నిసార్లు ఈ రాష్ట్ర వ్యవసాయ మంత్రికి కలిసినా, ఎన్నిసార్లు అగ్రికల్చర్ సెక్రటరీలకు కలిసినా, ఏడు కుంటాలు ఉన్నటువంటి దాన్ని పన్నెండు కుంటాలు చేయించినా, ఏడు కుంటాలు ఉన్నటువంటి దాన్ని పది కుంటాలకు చేయించినా, కొనలను ప్రభుత్వం కొనలను మొండికేస్తే ఈరోజు ప్రభుత్వాన్ని ఒప్పించి జొన్నలు కొనిచ్చినా, ఇవన్నీ మీ కళ్ళకు కనిపించలేదా టీఆర్ఎస్ పార్టీలకు? నేను అందుకే రాజకీయాలు మాట్లాడాలనుకుంటే, రాజకీయ ప్రసంగాలు వేయాలనుకుంటే మీకన్నా ఎక్కువ మాట్లాడగలుగుతాం. కానీ రైతుల విషయం, రైతుల సమస్యల్ని ఒక మానవతా దృక్పథంతో మాట్లాడాలి, వాళ్ళకు మనోధైర్యం ఇచ్చే విధంగా మాట్లాడాలి. కానీ రైతుల్ని కించపరిచే విధంగా, రైతులను ఏలన చేసే విధంగా, రైతుల మనోధైర్యాన్ని కోల్పోయే విధంగా ఇది మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రైతులకు రూపాయి వడ్డీ లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మూడు శాతం వడ్డీ విడుదల చేయడానికి సిద్ధంగా ఉంటే, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పాపం రుణమాఫీ పేరు మీద గొప్పలకు పోయి ఏ రైతు కూడా సరైన రీతిలో రుణమాఫీ కాలేదు. ఆ ఇన్స్టాల్మెంట్ల సంవత్సరానికి ఇంత వేసి రైతు పూర్తిగా నడ్డి విడిచేటటువంటి ప్రయత్నం చేశారు. దాని కారణంగా లక్షల రూపాయలు మూడు శాతం వడ్డీ మాఫీ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులు ఆ ప్రభుత్వాల పాపాన ఈరోజు రైతులకు లాభం కాకుండా పోయింది. అందుకే టీఆర్ఎస్ పార్టీకి చెప్పదలుచుకున్నా, మీరు చేసినటువంటి పాపాల వల్లనే కదా నిన్న లేక మొన్న జరిగినట్టు రెండేళ్ల కింద జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా మీకు ఎందుకు బుద్ధి చెప్పారు? రైతులకు నిజంగా మీరు గొప్పగా చేసి ఉంటే, రైతులకు అన్ని రకాలుగా మీరు ఆదుకొని ఉంటే, రైతుల విషయాలు పట్టించుకొని ఉంటే ఈరోజు మిమ్మల్ని ఇళ్లలో కూర్చున్నబెట్టే వాళ్ళు కాదు. స్వయాన మీ చెల్లెలే కదా ఈరోజు మాట్లాడుతూ ఉన్నది కవిత. మా టీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలు మామూలు పాపాలు కావు, దాని కొరకే ఎక్కడికి వెళ్ళినా కూడా మా వాళ్ళకు అడ్రస్ లేకుండా మా వాళ్ళని చేస్తా ఉన్నారు. ఆ రైతులకు చేసినటువంటి పాపాలే, ఆ పాపాలన్నీ కూడా కడుక్కోవాలని మీ చెల్లెలే కదా ఊరూరుకు తిరిగి మాట్లాడుతున్నది. నేను అందుకే టీఆర్ఎస్ పార్టీలకు చెప్పదలుచుకున్నా, ఒకటికి మాట్లాడే బదులు, ఒక ఒకరి మీద నిందలేసే బదులు ఈ దేశంలో గొప్పగా రైతుల గురించి, రైతులకు మంచి చేయాలని ఆలోచిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడితే బాగుంటది. నేను ఏ రోజు కూడా ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ మంత్రితోని, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ.